Hi friends, welcome to my channel. మీరాకి ముకుందగా పేరు మార్చి పెళ్లి చేసుకుంటానన్న ఆదర్శ్ షాక్లో ముకుంద. నిజంగానే ఆదర్శ్ మీరాకి ముకుందలా పేరు మార్చి పెళ్లి చేసుకుంటానని చెప్పాడా? లేకపోతే ముకుంద ఆడుతున్న నాటకం ఆదర్శ్కి తెలిసిపోయిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రేవతి అయితే భవానీతో అంటూ ఉంటుంది, అక్క రేపు పదకొండవ రోజు ముకుంద చనిపోయి జరగవలసిన కార్యక్రమాలు జరిపిస్తే బాగుంటుందక్క, ఎటువంటి దోషాలు ఉండవు మనకి అని అంటూ ఉంటుంది రేవతి అయితే. అప్పుడే ఇక భవానీ అయితే, ఏంటో రేవతి ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అస్సలు అనుకోలేదు అని భవానీ చెప్తూ ఉంటుంది. ముకుంద ఎంత కాదనుకున్నా మన ఇంటి కోడలు కాబట్టి కోడలుగా మనం తనకి చేయవలసిన కార్యక్రమాలు చెయ్యాలి. రేపు పంతులు గారిని ఏం చేయాలో ఏం చెయ్యాలో ఏం తీసుకురావాలో అన్నీ కూడా తెప్పించు అని భవానీ అంటూ ఉంటుంది. అప్పుడే భవానీ రేవతి మాట్లాడుకునే మాటలని మీరా అయితే వినేస్తుంది. ఇక మీరా వినేసి, ఏంటి ముకుంద నీ పరిస్థితి ఇలా అయిపోయింది, నువ్వు చనిపోయావని వాళ్ళు పిండ ప్రదానాలు చేస్తున్నారు. అసలు ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి కూడా రాకూడదు. దీని అంతటికీ కారణం మురారి. నా ప్రేమని ఒప్పుకోనుంటే ఈ పరిస్థితి నాకు వచ్చేది కాదు. నేను చనిపోయానని అందరినీ కూడా నమ్మించి నా రూపాన్ని మార్చుకొని నా పిండ ప్రదానం నా కళ్ళతోనే చూడాల్సి వస్తుందా అని అంటూ ముకుంద అయితే బాధపడుతూ ఉంటుంది. ముకుంద బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తాడు ఆదర్శ్ అయితే. ఇక ఆదర్శ్ రావడంతో అప్పుడే ముకుంద డల్గా ఉండడం చూసి, ఏంటి మీరా గారు అలా డల్గా ఉన్నారేంటి అని ఆదర్శ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, రేపు రేపటికి ముకుంద చనిపోయి పదకొండవ రోజు, అందుకని శ్రాద్ధ కర్మలు చెయ్యాలని అందరూ అనుకుంటూ ఉంటే ముకుంద గుర్తుకు వచ్చి ఏడుపు వస్తుంది అని అంటూ ఉంటుంది మీరా అయితే. ముకుంద చాలా మంచిది, తను ప్రేమించిన వాడిని దక్కించుకోవాలని తను ఎన్నో ప్రయత్నాలు చేసింది, చివరికి విఫలమైపోయి ఇలా శవంగా మిగిలిపోయింది అని అంటూ నటించేస్తూ ఉంటుంది ఆదర్శ్ దగ్గర. అప్పుడే ఇక ఆదర్శ్ అయితే, నిజంగా ముకుంద అంటే నాకు ప్రాణం, ముకుందని నేను ఎంతలా ప్రేమించానంటే నాకు ముకుంద దూరం అయిపోతే నేను బ్రతకలేనని నా కుటుంబాన్ని దూరం చేసుకొని ఇక ఎప్పటికీ కూడా తనకి ఎదురు పడకూడదని వెళ్ళిపోయాను. ప్రతి క్షణం ముకుంద గురించి ఆలోచించేవాణ్ణి. కృష్ణ మురారి నా దగ్గరికి వచ్చి, ముకుంద నిన్ను ప్రేమిస్తుంది, నిన్ను భర్తగా ఒప్పుకుంటానని మాకు మాట ఇచ్చిందని చెప్పంగానే నా ప్రాణం లేచొచ్చింది. మళ్ళీ ముకుందతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టొచ్చు, నా జీవితం ముకుందతో సంతోషంగా ఉంటుందని ఆనందపడేలోపే వాళ్ళు చెప్పిందంతా అబద్ధమని, ముకుంద మనసులో మురారియే ఉన్నాడని, ముకుంద ఎలా అస్సలు కూడా మారలేదని తెలుసుకున్నాను. తెలుసుకున్నాక ముకుంద కృష్ణ అన్న మాటలకి తను ఆత్మహత్య చేసుకుంది అంటూ ఆదర్శ్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీరా అయితే, ఈ ఆదర్శ్ నా మీద ఎంతో ప్రేమని పెంచుకున్నాడు, ఏం చేస్తాను, ఈ జన్మకింతే, ఏంది మారదు అని ముకుంద మనసులో అనుకుంటూ, బాధపడకండి ఆదర్శ్, మీ జీవితంలో కూడా ఒక అమ్మాయి వస్తుంది, తనతో మీకు ఉన్న కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం కూడా బాగుంటుంది. అప్పటి వరకు కూడా మీరు ఎటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు ప్రయత్నించకండి అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అలా లోపలికి వెళ్ళిపోయిన తరువాత ఆదర్శ్ అయితే ఇక మీరాని చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. తర్వాత ముకుంద లోపలికి వెళ్ళి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. వాళ్ళ నాన్నకి ఫోన్ చేయగానే, ఏంటి ముకుంద అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు, నాకే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటూ సీరియస్గా మాట్లాడుతూ ఉంటే, ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నావు అని ముకుంద అడుగుతూ ఉంటుంది. నేనే నీకు ఇప్పుడు ఫోన్ చేద్దామని అనుకున్నాను, నువ్వే ఫోన్ చేశావు, ఇప్పుడే భవానీ గారు ఫోన్ చేశారు అని అనగానే ముకుంద ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. భవానీ అత్తయ్య ఫోన్ చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అవును ముకుంద, నువ్వు చనిపోయి రేపటికి పదకొండవ రోజని నీకు శ్రాద్ధ కర్మలు చేస్తున్నారట, అందుకని నన్ను రమ్మని పిలిచారు అని అంటూ ఉంటాడు శ్రీనివాసరావు. కూతురి బ్రతుకున్నానంగానే కూతురికి శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటే నేను ఎదురుగా నుంచొని ఎలా చూస్తూ ఉండిపోను అని అంటూ శ్రీనివాసరావు అయితే బాధపడుతూ ఉంటాడు. నీ జీవితం ఇలా అయిపోతుందని నేను అస్సలు కూడా ఊహించలేదు ముకుంద అని బాధపడుతూ ఉంటే, నాన్న మళ్ళీ మొదటికే వచ్చావా, ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావో? వాళ్ళ దృష్టిలో ముకుంద చనిపోయింది, కానీ ముకుంద బ్రతికే ఉంది నాన్న, నీ కూతురు బ్రతికే ఉంది. ఈ ఇంటి కోడలు మాత్రమే, ఆదర్శ భార్య ముకుంద మాత్రమే చనిపోయింది. వాళ్ళు కూడా ఆదర్శ భార్యగా అనుకుంటూనే నాకు పిండ ప్రదానం చేస్తున్నారు. కాబట్టి నువ్వు నా గురించి ఏమీ ఆలోచించుకో, అంతా కూడా మంచే జరుగుతుంది అని అంటూ ఉంటుంది ముకుంద అయితే. ముకుంద అన్న మాటలకి శ్రీనివాసరావు అసలు నీ జీవితం ఎటు పోతుందో ఏమైపోతుందో, నువ్వు రూపం మార్చుకొని మళ్ళీ ఆ ఇంట్లోకి వచ్చావని, చనిపోయినట్టు సృష్టించావని వాళ్ళకి తెలిస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు అని శ్రీనివాసరావు అయితే భయపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ముకుంద అయితే, మురారి నాకు దక్కే వరకు నేను దాచిపెట్టిన నిజం నా నోటితోను నీ నోటితోను చెప్తే తప్ప ఎవరు నమ్మరు నాన్న అని ముకుంద ఫోను పెట్టేస్తుంది. తరువాత రేవతి, కృష్ణ, మురారి అందరూ కూడా పిండ ప్రదానం చేయడానికి అయితే వెళ్తారు. వెళ్ళిన తరువాత అక్కడ పిండ ప్రదానం చేస్తూ ఉండగా కాకులైతే ఆ పిండాలని అస్సలు కూడా ముట్టుకోవు. దాంతో భవానీ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అసలు ముకుందకి పెట్టిన పిండాల్ని కాకులు అస్సలు కూడా ముట్టుకోలేదు. అంటే ముకుంద ఇంకా తను ఆత్మగానే తృప్తి చెందలేదు అని భవానీ అంటూ ఉంటే, ఇక మీరా అయితే అంటే ముకుంద రూపంలో ఉన్న మీరా అయితే ఒక్కసారే కూర్చుండిపోయి, ముకుంద ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకెంత అన్యాయం జరిగిపోయింది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. చనిపోయిన వాళ్ళు కొన్న రోజులకి మనం వాళ్ళ జ్ఞాపకాల నుంచి మర్చిపోతాము. వాళ్ళు జ్ఞాపకాలు ఉన్నంతసేపు మనకి గుర్తుంటూనే ఉంటారు. కొన్ని రోజులకి అవి మర్చిపోయి మనం కూడా మామూలుగా మారి కాలంతో పాటు పరుగులు పెట్టాల్సిందే అని భవానీ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదర్శ అయితే అవసరం లేదో, చనిపోయిన వాళ్ళ జ్ఞాపకాలు మనతోనే ఉండాలంటే దానికి ఒకే ఒక్క పరిష్కారం అని అంటూ ఉంటాడు ఆదర్శ అయితే. అప్పుడే ఇక ఆదర్శ అన్న మాటకి నువ్వేం చెప్తున్నావు ఆదర్శ అని అడుగుతూ ఉంటుంది భవానీ అయితే. నేను చెప్పేది ఒకటేనమ్మా, ఈ మీరాకి ముకుంద అని పేరు మార్చి పెట్టుకుందాము. అప్పుడు ముకుంద ముకుంద అని ఇంట్లో ముకుంద పేరు వినపడుతూనే ఉంటుంది అని అంటూ ఉంటాడు ఆదర్శ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ముకుంద. వెంటనే వెనక నుంచి మధు అయితే కొంపదీసి మీరా పేరు ముకుందగా మార్చినట్టు అలాగే ముకుందని మీరా పేరు మార్చిన ముకుందని పెళ్లి చేసుకుంటానని చెప్పవు కదా అని మధు అంటూ ఉంటే అప్పుడే ఇక ఆదర్శ అయితే మీరా పేరుని ముకుందలా మార్చి నేను తనని పెళ్లి చేసుకుంటాను, తను ఎలాగో అనాథ, తనకు ఒక జీవితాన్ని ఇస్తే అప్పుడైనా ముకుంద ఆత్మ శాంతిస్తుంది అని ఊహించని నిర్ణయం తీసుకుంటాడో ఆదర్శ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి ముకుంద అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కృష్ణ ముకుంద మురారి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.